నలుగురికి ఉపయోగపడేది మంచి ఏదన్నా చెయ్యాలి అని అనుకున్నప్పుడు, చేస్తున్నప్పుడు చాలామంది మనకి ఎదురొచ్చి అంటారు, నువ్వు ఎందుకు చేస్తున్నావు, నిన్ను ఎవడో చేయమని చెప్పాడు, నీకు పని ఏమిటి అని మన మీద తిరగబడుతూ ఉంటారు. మనం మంచి చేసినా కూడా చెడ్డగానే చూస్తారు. మంచి ఎవరికి రుచించదు, చెడ్డ చేస్తే చాలామందికి రుచిస్తుంది. ఒకరికి సహాయం చేస్తే వాడికి డబ్బు ఎక్కువైంది చేశాడు అని అంటారు, కానీ మన హృదయాన్ని చూడరు. అలాగే యేసుప్రభు వారు కూడా భూమి మీదకి వచ్చినప్పుడు చాలామంది మధ్యన తిరిగినప్పుడు చాలామందికి మేలులు చేస్తూ వచ్చాడు. మేలులు చేసిన ప్రతిసారి కూడా ఆయనను అనేక మంది గద్దించారు, ఎందుకు చేస్తున్నావు, నీకు పని ఏంటి అని. ఒక రోజున యేసుప్రభు వారు దేవుని మందిరంలో కూర్చుని చాలామందికి బోధిస్తున్నట్టు. ఆ రోజున మహాదినము, విశ్రాంతి దినము. విశ్రాంతి దినము రోజున ఏ పని చేయకూడదు అని ధర్మశాస్త్రం చెప్తున్నప్పటికీ కూడా మరి అక్కడ కూర్చున్నటువంటి వారిలో ఒక కుమారుడికి, అంటే ఒక యవనస్తుడికి ఒక చెయ్యి ఊస చెయ్యిగా ఉందట. అంటే సన్నపాటి చెయ్యి. ఆ చెయ్యి ఎందుకు పనిచేయట్లేదు? అయితే యేసు ప్రభువుని చూడగానే అతనికి ఒక ఆలోచన పుట్టింది, ఈయన నన్ను స్వస్థపరచగల సమర్థుడు, కాబట్టి నేను ఆయన దగ్గరికి వెళ్తే ఆయన నన్ను స్వస్థపరుస్తాడని యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నిలబడి, అయ్యా మరి నా చెయ్య చాలా సన్నంగా ఉంది, ఊస చెయ్యి, నేను ఏ పని చేయలేకపోతున్నాను, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోమని యేసు ప్రభువుని అడుగుతున్నారు. అతని విశ్వాసం అతనిది. అయితే యేసయ్య మరి ఏదన్నా ఈ విశ్రాంతి దినము రోజున పనిచేసి ఎవరినైనా స్వస్థపరిచి విశ్రాంతి దినాన్ని మీరిపోతాడేమో, విశ్రాంతి దినము రోజున తప్పు చేస్తాడా, మీ రోజున పట్టుకోవాలని చాలామంది శాస్త్రులు, పెద్దలు, ప్రధానులు ఎప్పుడు కూడా ఆయన చుట్టూరు తిరుగుతుండేవారు. ఆయన ఎక్కడ తప్పు చేస్తాడా, ఆ తప్పుని ఏ విధంగా మనం బయట పెట్టాలా, ఆయన్ని బంధించాలా, ఏ విధంగా తీసుకెళ్ళాలని చంపాలని ఆలోచన కలిగిన వారు. అంటే మేలు చేసినా సరే చంపటానికి ఇష్టపడే జనాంగం చాలామంది సన్మార్గుల మధ్యన తిరుగుతూనే ఉంటారు. మేలు చేసినా తప్పే. అయితే యేసుప్రభు వారు ఆ వ్యక్తిని పిలిచి అతని చెయ్యి పట్టుకుని ప్రార్థించగానే అది చెయ్యి కాస్త బాగుపడి చక్కటి రెండవ చేతి వలె అది కూడా తయారైందట. అక్కడ నిలబడిన కొంతమంది ధర్మశాస్త్ర ఉపదేశకులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ప్రధానులు కానివ్వండి, పరిచయులు కానివ్వండి, వీరందరూ ప్రశ్నిస్తున్నారట, విశ్రాంతి దినము రోజునే ఒకరిని బాగుపరిచే పని చేయాలా నువ్వు, ఇక మిగతా రోజులు లేవా అని యేసు ప్రభువును ప్రశ్నిస్తే ఆయన అన్నాడు, మీ గాడిద ఒకటి గుంటల్లో పడిపోతే విశ్రాంతి దినమని ఆ రోజున దాన్ని వదిలిపెట్టేస్తారా, లేకపోతే ఆ గాడిదను గుంటలోంచి తీసి పైకి